Agnathavasam ప్రారంభమైంది. పాండవులు తమ అసలైన స్వరూపాలను దాచుకుని విభిన్న వేషాల్లో విరాట రాజ్యంలోకి ప్రవేశించాల్సి వచ్చింది. భీముడు వంటవాడిగా విరాట రాజ్యంలో ప్రవేశించాడు. నాకు బలమే ఆయుధం, ఆకలే నా స్వభావం. నాకు ఆహారం అంటే ఇష్టం. భోజన ప్రియుడిగా, శక్తివంతుడిగా ప్రవేశిస్తాను. నా పేరు వల్లభుడు. భీముడి పాత్రను అందరూ ఆమోదించారు. భీముడు రాజమహలంలో వంట పనులకు చొరవ చూపాడు. రాణి సుదేష్ణాదేవి అతన్ని పిలిచి అడిగింది, నీకు ఏమి తెలుసు? నువ్వు ఏం చేయగలవు? భీముడు అనగా వల్లభుడు, రాజమాత, నేను రుచికరమైన వంటలు తయారు చేయగలను. కాని నా ఆకలి అసాధారణం. నాకు పూటకో 10 మంది తినేంత ఆహారం కావాలి. ఆమె ఆశ్చర్యపోయింది. కాని అతని బలాన్ని గమనించింది. వల్లభుడిని అంగీకరించింది. ఒక రాత్రి నగరం చుట్టూ భయాందోళన మొదలైంది. ఓ రాక్షసుడు ప్రజల ప్రాణాలను హరించసాగాడు. రాజ్యంలో భయం వ్యాపించింది. వల్లభుడు నిశ్శబ్దంగా ఎవరికీ చెప్పకుండా అడవిలోకి అడుగుపెట్టాడు. అక్కడ రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసుడు, ఎవరు నువ్వు? నా భోజనాన్ని ముట్టుకుంటే నిన్ను తినేస్తాను. వల్లభుడు, నన్ను తినే ముందు నీ శ్వాసల సంఖ్య లెక్క పెట్టుకో. నీలా అమాయకులను తినే దుష్టులకు ఇది శిక్ష. ఘోరమైన యుద్ధం జరిగింది. అడవి కంపించింది. చివరకు భీముడు తన పరాక్రమంతో రాక్షసుని చంపాడు. అయితే తన వేషాన్ని దాచడానికి ఎటువంటి ఆడంబరం లేకుండా మళ్లీ రాజమహలానికి తిరిగివచ్చాడు. వల్లభాగానే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.